నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Al Wuzairi scientific centre కీలక ప్రకటన చేసింది. కువైట్లో ఈ రోజు నుంచి 13 రోజుల పాటు కువైట్లోని ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి హెచ్చరిక జారీ చేసింది. వివరాల్లోకి వెళితే Kuwait Al Wuzairi scientific centre July 16 ఈరోజు బుధవారం నుంచి వేసవి కాలంలోనే అధికారికంగా గరిష్ట స్థాయి ఉష్ణోగ్రతలకు చేరుకుంటుందని ప్రకటించింది. ఇది 13 రోజుల పాటు కొనసాగే రెండవ జెమినీ సీజన్ ప్రారంభంతో సమానంగా ఉంటుందని చెప్పేసి సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. రెండవ జెమినీ సీజన్ ఏదైతే ఉందో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదు చేస్తూ ఉందని చెప్పేసి, అలాగే దీనిని ఆల్ హనానా అని పిలుస్తారని చెప్పేసి, ఇది పురాతన అరబ్ కాలం నుంచి గుర్తించబడిన ప్రకాశవంతమైన ఖగోళ శాస్త్ర ప్రకారం బెటెల్గ్యూస్ నక్షత్ర సముదాయంతో ముడిపడి ఉందని చెప్పేసి ఆల్ వజైరి సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. కాలానుగుణంగా పగటిపూట క్రమంగా ఉష్ణోగ్రతలు పెరుగుతాయని చెప్పేసి 13 గంటల 50 నిమిషాల ఇది కాలానుగుణంగా పగటిపూట ఉష్ణోగ్రతలు మనం చూసుకుంటే విపరీతంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క 13 రోజులు దాటిన తర్వాత మనం చూసుకుంటే క్రమంగా పగటిపూట తగ్గుతూ వస్తూ ఉందని చెప్పేసి, ప్రస్తుతం మనం చూసుకుంటే పగలు 13 గంటల 50 నిమిషాల కంటే ఎక్కువ ఉందని చెప్పేసి, రాత్రిపూట గంటలు పెరగడం కూడా ఈ యొక్క సీజన్ దాటిన తర్వాత ప్రతి ఒక్కరూ గుర్తిస్తారని చెప్పేసి, ప్రస్తుతం కువైట్లో పగలు ఎక్కువగా ఉంటే రాత్రి సమయాలు చాలా తక్కువగా ఉంది. అలాగే ఉష్ణోగ్రతలు విపరీతంగా రాబోయే 13 రోజుల పాటు ఉంటాయి కాబట్టి అందరూ తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా బయట పనిచేసేవారు ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఎవరూ బయటికి రావద్దని చెప్పేసి కువైట్లో ఉన్న అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఎవరైనా బయటికి వచ్చి నేరుగా సూర్యరశ్మి తగిలే విధంగా పనిచేస్తే కానీ అటువంటి వారికి 100 దినార్ల వరకు జరిమానా విధించే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.